ఏంటమ్మా ఏమైంది? ఏమీ లేదమ్మా, దారిలో స్కూటీ చెడిపోయింది అందుకే.
ఏంటి అందరూ బయట నుంచోబెట్టే మాట్లాడుతున్నారు? ఆవిడ తడిసిపోయి ఉన్నారు, లోపలికి తీసుకెళ్ళండి. మీరు లోపలికి వెళ్ళండి, పదండి, లోపలికి తీసుకెళ్ళండి.
అమ్మాయి, పాపం అబ్బాయి కష్టపడి తీసుకొచ్చాడు, కనీసం thanks అన్నా చెప్పమ్మా.
Thank you, నీ మేలు మర్చిపోలేం.
మనలో మేలేంటి, thanks ఏంటండి? ముందు లోపలికి తీసుకెళ్ళండి, తల తొడవండి, తీసుకెళ్ళండి.
చూస్తివా, ఆడ దిక్కుకు మగ దిక్కన ఇదిదా.
మా ఇంట్లో ఉంది ఒక దిక్కు, అనుమానపు దిక్కు.
ఏడ్సంటే ఉంది, మాటగా మాట పెంచి కన్వర్సేషన్ పెంచాలి లీడిస్తే ప్రొసీడర్ లోపల పంపిస్తావా? నీకు ప్రేమించడం పైసా కూడా తెలియదయా?
చాలు చాలండి, ఇలాంటి లత్తుకు రెడీయాలు గడ్డాలు పెరగాల్సిందే గానీ ప్రేమ ఏమి పుట్టదు.
You hopeless, I can't I can't.
ఏనొకడు.
ఇదిగో బామ్మర్ది, ఆ సన్యాసి గారు కనపడ్డా?
మీ ఆవిడ ఇంటికి వచ్చేసి నువ్వు చూడలేదా?
అది వచ్చింది, సన్యాసి గారు కనపడలేదని చెప్తుంది. మొన్న అమావాస్య నుంచి దాన్ని నమ్మటం మానేశాను. ఆడు కనపడ్డా?
అడ్డమైన సన్నాసిని వెతకడమే నా పనా? అడ్లే.
బెదరు, ఈ జామాయిలు కొంచెం హౌస్ లో ఇవ్వాలి.
ఏ హౌస్ లో?
మీ హౌస్ లోనే.
మా హౌస్ లో ఎవరికి?
మీ వైఫ్ కి.
ఎందుకు?
వర్షంలో తడిసింది కదా, జలి పట్టేసింది, దీంతో కొంచెం ఆవిరి పెట్టించండి.
ప్రతి అడ్డమైన ఎదవా నాకు జామాయిల బాటిల్ ఇవ్వటం ఏంటి? ఇది అట్టుకెళ్ళి నేను మా ఆవిడకి ఇవ్వటం ఏంటి? అది ఆవిరి పట్టడం ఏంటి? ఏంటిది?
మీరెక్కడ? నేను చూస్తుంటాను.
భయం ఎందుకు?
అమ్మ నాకు తల తిరుగుతుంది, నాకు చాలా భయం.
మహి, అమ్మో, తీరా వెళ్ళాక తన కోసమే ఎగ్జిబిషన్కి వచ్చానని చెప్పి ఏ పిల్లినో తొండనో వంకపెట్టి తిట్టేస్తుంది. అసలే కాంట్రవర్సీలో ఉన్నాం, ఇప్పుడు వద్దులే.
మనం అటు వెళ్ళిపోదాం పదండి.
జైంట్ వీల్ మేమెక్కిస్తాం, ఎక్కుతారా? జైంట్ వీల్ లో ఎక్కడానికి భయం గానీ జైంట్ వీల్ లో మా ఊళ్ళో ఎక్కడానికి భయం ఏంటి పాప? Hello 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 beauty, ఆగు ఆగమ్మా ఆగు.
ఇప్పుడు కాంట్రవర్షియల్ అయినా కంపల్సరీగా ఎంటర్ అవ్వాల్సిందే.
చెప్పు తీసుకొడతాను.
కొట్టు, ఎన్ని చెప్పులు తింటే ఒక్కొక్క అవుతుంది, ఎన్ని చెప్పు దెబ్బలు తింటే ఒక ప్రేమికుడు అవుతాడు.
ఆహా, ఏం చెప్పావురా బాబు, అదరగొట్టేశావు. ఆడపిల్లలతో ఏంట్రా మీ గొడవ?
నీకెందుకురా బడవ?
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్ళకపోతే ఇలా వస్తావా? ఇలా తోస్తావా?
లేదురా, ఇలా. రేయ్ ఆగండ్రా. ఏమండి, ఇది కూడా నేను అరేంజ్ చేసిన ఫైట్ అనుకుంటున్నారేమో. కాదండి, వాళ్ళు నిజమైన రౌడీలు, ఇది నిజమైన ఫైటు, ఇది నిజమైన బ్లడ్ అండి.
ముందు మీరు హాస్పిటల్కి పదండి.
Is very lucky అమ్మా, ఫ్రాక్చర్ అయిందనుకున్నాను, అటువంటిది ఏమీ లేదు. నేను కొన్ని మందులు రాసిస్తాను, అవి వారం రోజులు వాడండి. మీ ఆయన పేరేమిటమ్మా? మీ ఆయన పేరేమిటమ్మా? మీ ఆయన పేరేమిటమ్మా? మీ ఆయన పేరేమిటమ్మా?
పృథ్వీ లే, పృథ్వీ లే, లేగు. ఒరే, పుట్టినరోజు కూడా ఇంత పొద్దుపోయేదాకా నిద్రపోతే ఎలారా? లేగు. ఒరే కదలకు, సరిగా ఉండు. ఏదో తెలియని వయసులో అల్లరి చిల్లరిగా తిరిగావు. నీకు పెళ్ళైతే దారిలో పడతావని ఆ అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేశాను. ఒరే, అమ్మాయిని బాగా చూసుకోరా, బాధ్యతగా ఉండు. నా మాట వినరా పృథ్వీ.
My dear mummy, నేను చెప్తే అందరూ వినాలి, ఎవరేం చెప్పినా నేను వినను. ఈ విషయం నీకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఎందుకు ఈ ఘోష?
తీసుకో,
ఈ ఒక్క పాయసం విషయంలో మాత్రం నీ మాట వింటాను. ఎప్పుడు పెగ్గు బ్రాంది వేయకుండా పక్క మించి లెగవని నేను పుట్టినరోజు మాత్రం నువ్వు చేసిన ఈ పాయసం తాగాకే పెగ్గు వేస్తాను. ఎందుకంటే అలా చేస్తేనే నువ్వు బర్త్డే పార్టీకి డబ్బులు ఇస్తావు. అందుకని ఇందులో విషం కల్పించినా తాగేస్తాను.
మెల్లగా మెల్లగా ఇస్తాను గాని ఈ ఒక్కరోజైనా ఇంటి పట్టు నుండి కోడలతో సంతోషంగా ఉండరా.
నో నో, అవతల friends, party, disco dancing, everything.
అదేదో ఇంట్లో పెట్టుకోరా.
అలా చేద్దామా? అయితే okay.
Many many happy returns of the day my dear friend Prithvi. ఒరే పృథ్వీ, ఫస్ట్ టైం మీ అమ్మగారి ఇంట్లో పార్టీ అరేంజ్ చేశారు కదా, ఆవిడ ఎక్కడ్రా? Thanks చెప్పుకోవాలి.
నా కోసం దేవుణ్ణి బాధ పెట్టడానికి గుడికెళ్ళారు.
హే, ఈ వాల్ క్లాక్ చాలా బాగుంది, ఇంపోర్టెడా?
ఇంపోర్టెడో ఎక్స్పోర్టెడో నీకు నచ్చిందా?
చాలా నచ్చింది.
Take it.
Thank you.
ఏ మహి, వాళ్ళు వచ్చి ఎంతసేపు అయింది? చికెన్ తొందరగా తీసుకురా. ఒంటరిగా గొంతులో దిగలేక విస్కీ ఇబ్బంది పడుతోంది.
రే పృథ్వీ, ఈ టెలిఫోన్ ఏంట్రా బట్టలిప్పిన ఆడదల్లా బ్రహ్మాండంగా ఉంది.
బట్టలిప్పిన ఆడదో బరి తెగించిన ఆడదో నీకు కావాలా?
యా.
Take it.
ఓహ్, ఎక్కడి నుంచి పట్టుకొచ్చావురా పాలపిట్టని? ఆ కళ్ళల్లో సెక్స్ జలపాతంలా పొంగుతోంది.
Now you seen close. ఆ కళ్ళు
డాజిలింగ్ లిప్స్, ఆహా అబ్బా
కొంచెం కింద, ఇంకొంచెం కింద.
నేను తట్టుకోలేనురా.
కంగ్రాచులేషన్స్ మహి, నీ పర్సనాలిటీ చూసి వీడు కళ్ళు తిరిగి కోమాలోకి వెళ్ళాడు. ఏయ్, వాడికి నచ్చిన గడియారం తీసుకున్నాడు, వీడికి నచ్చిన టెలిఫోన్ తీసుకున్నాడు. అది నీకు నచ్చిందా?
ఎస్.
Take her.
రే ఆగాగు, వీడి పెళ్లికి రాక పొరపాటు పడ్డావు. ఆమె వీడి పెళ్ళావురా.
So what so what? మనిషి చంద్రమండలం దాటిన ఈ రోజుల్లో, గాజు బుడ్డిలో బిడ్డలు పుడుతున్న నాగరిక ప్రపంచంలో ఇంకా ఏంట్రా వాడి పెళ్ళాం, నీ పెళ్ళాం, నా పెళ్ళాం? పండగ రోజు కూడా పాత మొగుడైతే భార్యలు బాధపడతారు.
నేను నువ్వు కావాలి అన్నాను, మీ ఆయన ఓకే అన్నాడు. అడ్జస్ట్ అయిపో.
ఎందుకు నా ఫ్రెండ్ని కొట్టా?
మీరు తెచ్చిన స్నేహితులు చేతులు వేస్తే ఊరుకోవడానికి నేను వ్యభిచారిని కాదు, తాళి కట్టిన మీ భార్యని.
ఆ తాళేగా నీకు అభ్యంతరం? అందుకే నే కట్టిన తాళి నేనే తీసేశాను. రే ఏమీ అనుకోకండిరా, మన స్కూల్ అలవాట్లేని దద్ది. అందుకే ఒకేసారి మనందరం కలిసి అలవాటు చేద్దామని ఇంతవరకు ముట్టుకోకుండా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంచాను. మేమే దొట్టు. Let's enjoy.
ఎందుకు నా బ్రతికిలా అయిపోయింది? కళ్ళు తెరవక ముందే కన్న వాళ్ళకి దూరమై అనాథనయ్యాను. కట్టుకున్నవాడు పది మందికి పంచడానికి సిద్ధమయ్యాడు. నేనేం పాపం చేశాను భగవంతుడా? నేనేం పాపం చేశాను? నేనేం పాపం చేశాను?
పాపం చేసింది నువ్వు కాదమ్మా, ఇది నువ్వు చేసిన పాపం కాదమ్మా, నేను నీకు చేసిన అన్యాయం. వాడు ఇలాంటి వాడని, కిరాతకుడిని తెలిసి కూడా నీకు పెళ్లి చేసి నీ గొంతు కోసాను. నిన్ను చేసుకున్నాకైనా వాడు మారతాడు, మనిషి అవుతాడని ఆశపడి వాడి చేత్తో నీ మెడకి ఉరితాడు తగిలించాను. పశువు కట్టిన తాళికి, సంస్కారం లేని పసుపు కుంకాలకి ఆడది తలవంచనక్కర్లేదు. వాడు కట్టిన తాళి వాడి చేత్తోనే తెంచి నీకు స్వేచ్ఛనిచ్చాడు.
అత్తగా నీకు అన్యాయం చేశాను, అందుకే అమ్మగా నిన్ను ఆదుకుంటాను, నీతోనే ఉంటాను.
అత్తయ్య!
కాదు అమ్మా, వద్దు, మనం ఇక్కడ ఉండొద్దు. వీడి పాపపు నీడ పడని చోటికి వెళ్ళిపోదాం. పదమ్మా, పదమ్మా.
అది అది ప్లాన్ అంటే పిస్తోలు బెలిస్తే ఫిరంగి దెబ్బలా తగలాలి.
అబ్బా ఊరుకోండి.
ఊరుకోండి ఏంటండి, ఎగ్జిబిషను, ఫైటింగు, హాస్పిటల్, అబ్బబ్బబ్బబ్బబ్బా, బిల్డప్ కంప్యూటర్ వాషింగ్ లాగా అదిరిపోయింది.
ఊరుకో బామర్ది, సినిమా అయిపోయిన తర్వాత కూడా విజిల్ చేస్తే చండాలంగా ఉంటది.
ఏంటండి ఇది? తెలిసిన వాళ్ళే ఆయన చుట్టూ ఈ గోల. కాసేపు ఆయన ప్రశాంతంగా ఉండనివ్వచ్చుగా. ఆయన కట్లు కట్టుకుని మూలన పడేలా చేశాను. ఇక్కడైనా నెమ్మదిగా ఉండనివ్వండి. ఆయన సంగతి తెలుసు కదా, ఆయన గురించి ఆయన పట్టించుకోరు. మీరైనా పట్టించుకోకపోతే ఎలాగండి? అంకుల్, పెద్దవారు మీరు, వీళ్ళకి మీరైనా చెప్పొచ్చు కదా.
అమ్మా, నేనే చెప్దాం అనుకున్నానమ్మా, ఇంతలో నువ్వే వచ్చి చెప్పావు. చూడండి, ఈయన గురించి ఈవిడ చూసుకుంటుందట, మనం వెళ్దాం పదండి.
ఈయన గురించి ఈవిడ సూపర్ టైటిల్ ఎలా ఉంది? క్లైమాక్స్ గురించి ఆలోచిద్దాం పద. ఓకే పదవయ్యా.
Come on move.
సరిగ్గా కూర్చోండి. చూడండి, ఈ మాత్రలు ఇంకా నాలుగు రోజులు వాడాలని డాక్టర్ చెప్పారు. ఇదిగోండి హార్లిక్స్. మీరు అప్పుడే బ్యాంకు గింకొని బయలుదేరకండి. ఇంకా వన్ వీక్ రెస్ట్ కావాలని డాక్టర్ మరీ మరీ చెప్పారు. ఈ సరళమ్మ తమిళ భోజనం మీకు అస్సలు పడదు. ఈ నాలుగు రోజులు నేనే భోజనం తెచ్చి పెడతాను.
మీకెందుకండి శ్రమ?
శ్రమే ఉంది, నా వల్లే కదా ఇలా జరిగింది.
అందుకని రుణం తీర్చేసుకుంటున్నారా?
బాధ్యత తీసుకుంటున్నాను. వస్తానండి. సారీ చింటూ.
పొన్ను నల్లా ఇరికే, అమ్మాయి చాలా బాగుంది. I know Tamil. Nineteen sixty five వార్లో మీ తమిళన్స్ నా కొలీగ్స్. వణకం వణకం, పోయిట్ వాంగో.
దండాలండి.
మీనా గారు, ఏంటి హడావిడి?
నీకు తెలియదా?
ఏంటి?
మన నవీన్కి పెళ్లి చూపులు. మన సరళమ్మ చెల్లెలే. అమ్మాయి కూడా నచ్చినట్టుంది. ఏదో నవీన్ ఒక ఇంటివాడవుతున్నాడు, సంతోషం. వస్తాను.
అమ్మాయి చాలా అందంగా ఉందయ్యా, పైపెచ్చి మన నవీన్ కూడా నచ్చినట్టుంది. అమ్మాయిని చూసి నవ్వాడయ్యా,
నవ్వకేం చేస్తాడయ్యా, అమ్మాయి కుందన బొమ్మ.
పైగా ఈడు చోటు కూడా సరిపోయింది.
ఏమండోయ్, బ్యాచిలర్ గా ఈ కాలనీకి వచ్చినోడిని పెళ్లి చేసి ఒక ఇంటోని కూడా చేస్తున్నాం.
అంతవరకు ఎందుకయ్యా, మనం చేద్దాం అనుకున్నాం, జరిగిందా?
జరగలేదు, ఆగలేదు.
వద్దనుకున్నాం, ఆగిందా? అందుకే marriage are made in heaven అన్నారు. Topic over, let us move.
Okay పదండి.